ఇండస్ట్రీలో హీరోలు ఏ సినిమాకి తగ్గట్టుగా ఆ లుక్ను మెయింటైన్ చేస్తూ ఉంటారు. క్యారెక్టర్కు సూట్ అయ్యే విధంగా కొన్నిసార్లు బరువు తగ్గుతారు, కొన్నిసార్లు బరువు పెరుగుతారు. ఇలా చేయడం వల్ల చాలా మంది హీరోలు ట్రోల్స్కు గురవుతూ ఉన్నారు. అయితే గత కొంతకాలంగా pan India star Prabhas look విషయంలో ట్రోల్స్కు గురవుతూనే ఉన్నారు. ముఖ్యంగా ఆది పురుష్ సమయంలో డార్లింగ్ పైన వచ్చినన్ని ట్రోల్స్ ఇంకే హీరో పైన రాలేదంటే అతిశయోక్తి కాదు. ఈ వీడియోని పూర్తిగా చూడండి, లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఇక ఇలాంటి ట్రోల్స్ ను డార్లింగ్ ఎప్పుడూ పట్టించుకోలేదు. కాకపోతే ఆయన మోకాలి సర్జరీ కోసం ఎప్పటికప్పుడు విదేశాలకు వెళ్ళి వస్తుండటంతో ఒకవేళ ఆ అనారోగ్య సమస్యల వల్ల ప్రభాస్ బరువు పెరిగి ఉండొచ్చనే అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఇక డార్లింగ్ లుక్ అన్ని సినిమాల్లో ఒకలా ఉన్నా ది రాజాసాబ్లో మాత్రం చాలా డిఫరెంట్గా ఉంది. వింటేజ్ ప్రభాస్ను మారుతి చూపించాడు. అయితే బయట కూడా ప్రభాస్ అలాగే ఉన్నాడేమో అనుకున్నారు. మొన్నటికి మొన్న బాహుబలి రీయూనియన్ పార్టీలో డార్లింగ్ లుక్ చూసి ఇండస్ట్రీ షేక్ అయిపోయింది. బ్లాక్ షర్ట్లో జాలైన్ కనిపించేలాగా ఏమున్నాడ్రా బాబు అనిపించాడు. ఇక ఈ రోజు రిలీజ్ చేసిన బాహుబలి the epic promotion వీడియోలో కూడా డార్లింగ్ లుక్ చూసి ఇండస్ట్రీ షేక్ అయింది. ఇదిరా డార్లింగ్ అంటే, ఆ అందం అలాంటిది అంటూ సంబరాలు చేసుకున్నారు. అయితే ఆ ఆనందం ఎంతోసేపు నిలవలేదు. ఆ ఫోటోలు ప్రభాస్ ఒరిజినల్ ఫోటోలు కాదు, ఏఐ టెక్నాలజీ వాడి చేసిందని తెలుసుకొని షాక్ అయ్యారు. స్పిరిట్ ఆడియోలో డార్లింగ్ వాయిస్ ఎలాగైతే ఏఐ ద్వారా చేశారో ఈ వీడియోను కూడా అలాగే ఎడిట్ చేసినట్టు సమాచారం. ఇక అది నిజమని Baahubali the epic special interview ప్రోమోలో రుజువైంది. ఈ ప్రోమోలో ప్రభాస్ నార్మల్ లుక్లోనే కనిపించాడు. దీంతో ఏఐ ఎడిటెడ్ ఫోటోస్, వీడియోస్ నిజమని అర్థమైంది. దీంతో ఫ్యాన్స్ అసహనం వ్యక్తం చేస్తున్నారు. ప్రభాస్ లుక్ AIనా రియల్ అనుకొని మురిసిపోయామే అని కామెంట్స్ చేస్తున్నారు. ఇండియన్ ఫిలిం ఇండస్ట్రీలో సినిమా కలెక్షన్లు, రికార్డుల గురించి మాట్లాడాల్సి వస్తే ఖచ్చితంగా ప్రభాస్ గురించి, ఆయన సినిమాల గురించే మాట్లాడుకోవాలి. ప్రభాస్ సినిమాలు వస్తున్నాయంటే హిట్టు ఫ్లాప్లతో సంబంధం లేకుండా కలెక్షన్ల వర్షం కురుస్తుంది. మొదటి 3 రోజులైతే టికెట్ ముక్క కూడా దొరకని పరిస్థితి ఉంటుంది. హిట్ అయితే 4 వారాల పాటు బాక్స్ ఆఫీస్ బరిలో కుమ్మేస్తాడు మన darling. Flop talk, average talk వచ్చినా కూడా మినిమం 400-500 కోట్లు గ్యారంటీ. డార్లింగ్ ప్రభాస్ మార్కెట్ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. ప్రభాస్ ఇంటర్నేషనల్ వైడ్గా మార్కెట్ను క్రియేట్ చేసుకున్నాడు. బాహుబలి మొదటి భాగంతో ఆయనకు పాన్ ఇండియా మార్కెట్ క్రియేట్ అయింది. ఇక రెండో భాగంతో పాన్ వరల్డ్కు వెళ్ళిపోయింది. ఆ సినిమా 2000 కోట్లకు పైగా రాబట్టింది. బాహుబలి రిలీజ్ తర్వాత రికార్డులలో బెంచ్ మార్క్ సెట్ చేశాడు ప్రభాస్. ఆ తర్వాత నుంచి నాన్ బాహుబలి రికార్డులంటూ ఇతర సినిమాల లెక్కలు చూసుకునేవారు. అయితే బాహుబలి తర్వాత మళ్ళీ ఆ రేంజ్లో కలెక్షన్లను రాబట్టేందుకు ప్రభాస్ వెయిట్ చేయాల్సి వచ్చింది. బాహుబలి తర్వాత వచ్చిన ప్రభాస్ సినిమాలు సాహో, రాధేశ్యామ్, ఆదిపురుష్ ఫ్లాప్ అని చెబుతున్నారు. కానీ ఆ ఫ్లాప్ చిత్రాలు కూడా 400 నుంచి 500 కోట్లు కలెక్ట్ చేశాయి. మామూలుగా స్టార్ హీరోలకు 100 కోట్ల కలెక్షన్లు రావడం లేదు, కానీ ప్రభాస్ చిత్రాలకు 500-600 కోట్లు వస్తాయి. అయినా వాటిని ఫ్లాప్ అని అంటారు. అలా ప్రభాస్ ఓ బెంచ్ మార్కును సెట్ చేశాడు. మినిమం 1000 కోట్లు వస్తేనే ప్రభాస్ సినిమా హిట్ అనే రేంజ్కు వెళ్ళిపోయాడు. సలార్ మూవీకి 600 కోట్లకు పైగా వచ్చినా కూడా కొందరు యావరేజ్, ఫ్లాప్ అని కామెంట్స్ చేశారు. అందుకు రీజన్ ప్రభాస్ తన బెంచ్ మార్క్ తానే పెద్దగా సెట్ చేయడం. kalki 2898 AD మాత్రం 1000 కోట్ల మార్కును దాటేసింది. ఆ సినిమాతో మరోసారి ప్రభాస్ తన సత్తా చాటాడన్నట్టు అయింది. ఇప్పుడు ప్రభాస్ దాదాపు 4000 కోట్ల మార్కెట్లో రెడీగా ఉన్నారని చెప్పాలి. The Raja Saab, Spirit, Kalki 2, Fauji back to back సినిమాలతో బాక్స్ ఆఫీస్ రికార్డులు వేటాడేందుకు రెడీగా వస్తున్నాడని అర్థమవుతోంది. ఈ సినిమాల మార్కెట్ 4000 కోట్లకు అటు ఇటుగా ఉంటుందని ట్రేడ్ వర్గాల అంచనా. ఇందులో స్పిరిట్, ఫౌజీ మీద అంతర్జాతీయ మార్కెట్లో కూడా కన్నుంది. ఇక kalki 2 అయితే ఎప్పుడు వచ్చినా మళ్ళీ మినిమంగా 1000 కోట్లు కొల్లగొడుతుందని ఫిక్స్ అయ్యారు. మరి the Raja Saab ఏం చేస్తాడు అన్నది చూడాలి. మారుతి దర్శకత్వం వహిస్తోన్న ఈ సినిమా సంక్రాంతి బరిలో విడుదలకు సిద్ధమవుతోంది. ఈ మూవీ 1000 కోట్లకు పైగా కలెక్ట్ చేయబోతోందని అంచనా వేస్తున్నారు.